శ్రీమతి లక్ష్మి మురదేశ్వర్ పూరి గారి ఆమె ఆమె సూర్యుని కమనించింది పుస్తకం ఓపెనింగ్ కోసం నాకు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లభ్యం ఇచ్చిన విజయకుమార్ గారికి దీంట్లో భాగస్వాములైన కుప్పిలి పద్మ గారికి ఈ పుస్తకాన్ని అనువాదం చేసిన రచయిత కె ఏ కృష్ణారావు గారికి అలాగే నా సహచరులు మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి వేదిక పైన ఆశీలైన ప్రతి ఒక్కరికి ఇలాంటి పుస్తక ఓపెనీకి సహజంగా మీరు కొంచెం సాయంకాల పూట పెట్టుకుంటాం కొంచెం అందరూ నిదానంగా వస్తారని ఇంత పొద్దున్నే కూడా మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు హృదయపూర్వక నమస్కారం ఇక్కడ ఇక్కడ ఇందాక విజయకుమార్ గారు చెప్పినట్టుగా ఇక్కడ నా గురించి నేను ఏం చెప్పుకోవాలను నాకే తెలియదు నేను యాక్టరా ఒక డిప్యూటీ సీఎం పార్టీ హెడ్ నాకు ఏం చెప్పుకోవాలో నాకు తెలియదు ఖచ్చితంగా ఒకటే చెప్పగలరు రచయిత అయితే కాదు అంతవరకు చెప్పగల కుమార్ గారు చెప్పినాడు కానీ పుస్తకాలు పుస్తకాలు ఏంటి పనిచేస్తాయి ఎలా పనిచేస్తాయి మన మీద ట్రైనింగ్ వెయిట్స్ ఫర్ దైండ్ శారీరక దారుఢ్యాన్ని శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కసరత్తులు చేస్తాం కానీ మానసిక దారుఢ్యాన్ని పెంచాలి అంటే మానసిక పరిపక్వత రావాలి లేదంటే విస్తృతమైన ఆలోచనని పెంచాలి పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవాలి ఇది నాకెవరో చెప్పిందో చిన్నప్పుడు కాదు మా నాన్నగారు చదువుతూ ఉండేవాళ్ళు ఆయన ఇంగ్లీష్ క్లాసిక్స్ కానీ తెలుగు రామకృష్ణ బ్రహ్మ పుస్తకాలు చదువుతూ ఉండేవాళ్ళు అలా నాకు అలవాటైంది అలాగే మా అమ్మ చెప్పిన నవల మొట్టమొదటి ఒకటి నాకు చంద్రబాబు చదివేవాడి అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అంటే పుస్తకం ఎందుకు గొప్పదని చెప్పడానికి లక్ష్మీపురి గారి గురించి చెప్పడానికి ముందు కొంచెం ఇంట్రొడక్షన్ అవసరం కాబట్టి ముందు పుస్తకాల గురించి మా అమ్మ నాకు ఇచ్చిన పుస్తకం ఒకటి చివరికి మిగిలేదు అది మా అమ్మ ఇచ్చింది మా అమ్మ పెద్ద కూర్చోబెట్టి ఏం చదువుకోలేదు కానీ ఆవిడ సెవెంత్ ఎయిత్ ఆపేసింది కానీ చదవడం ఆపలేదు మా అమ్మ మా నాన్నగారు కూడా సో ఇంట్లో పెద్దలు చదివితే ఆడ సహజంగానే ఆ వాతావరణంలోనే సహ సహజం ఇష్టం అది నాకు వచ్చింది ఇందాక సత్యకుమార్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఏదైనా ప్రభావం ఉంటుంది సమాజం మీద తలుపుస్తుందంటే నాకు కంప్లీట్గా నేను భారతీయ మన ఆలోచన విధానంతో ఆర్ఎస్ఎస్ లాంటి ఒక బలమైన దేశభక్తితో కూడిన ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను మాకు అసలు చెగివేరా అంటే కమ్యూనిస్ట్ యోధులు అంటే మాకు పడదు అలాంటిది ఏదో ఒక సినిమాలో పెడితే మేము ఏంటని నేను చదివాను తెలుసుకున్నానంటే ఇవన్నీ ఏమి ఏంటి నేను ఎట్లా ఆలోచిస్తానంటే నాకు దేశభక్తి ఎవరు చెప్పకర్ల దేశభక్తి షుడ్ బిన్ ఇనేట్ రెస్పాన్సిబిలిటీ ఫర్ ఎనీవన్ హూ ఇస్ బోర్న్ ఇన్ దిస్ కంట్రీ టు ద మ్యాటర్ విచ్ విచ్చ కంట్రీ దివర్ బోర్ అది బేసిక్ దాని గురించి మనం చెప్పించుకుంటున్నామంటే మనం లేవు దృష్టి పెట్టట్లేదు అలాగే నేను జడ్జిమెంట్ చేయను వెదర్ అండ్ లెఫ్ట్ ఈస్ట్ రైట్ ఇస్ట్ నేను ఎప్పుడు జడ్జిమెంట్ నేను చెప్తా అంటే సమతుల్యత ఇట్స్ అ బ్యాలెన్స్ ప్రపంచం మనం కూర్చోబెట్టి మన ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ రైట్ అంటే పనిచేయదు సో నేను అందుకని ఈరోజు నేను పాలిటిక్స్కి వచ్చిన పుస్తకాలు చదివినా అది ఎవరికో చెప్పడానికో ఈరోజు పంచుకున్నాను కానీ నా ఆలోచన ప్రతిసారి ఏముంటుంది నేను మన విజయ విజయవాడ ఇలాంటి వచ్చినప్పుడు నేను కమ్యూనిస్టులతో మాట్లాడతాను లేదంటే రైట్ వింగ్ మారిపోయాడు ఇట్లాంటి నేను ఎప్పుడు లేదు ఎప్పుడు ఒకటేలా ఉన్నాను కాదు ఏంటంటే నేను ఎప్పుడు ఆ బ్యాలెన్స్ చూసుకుంటా ఉన్నాను సో ఉదాహరణకి చిటా గ్యాంగ్ విప్లవ వీరులది కానీ ఒక చంద్రశేఖర్ ఆజాద్ కానీ అలాగే మొత్తం కూర్చోబెట్టి గజనీ మహమ్మద్ మనకి దాడులు కానీ ఇవన్నీ ఒకటే కాలంలో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ టైంలో అటు కమ్యూనిస్ట్ చరిత్ర చదివాను భారతీయ సంస్కృతి మీదగా చదివాను అలాగే నండూరు రామ్మోహన్ రావు గారి విశ్వదర్శనం కానీ ఇవన్నీ కూడా నా చాలా ప్రభావితం ప్రభావం వాళ్ళు సో పుస్తకాల మీద నాకు ఒక అపరిమితమైన ఎందుకు ఇష్టం చిన్నప్పుడు వెతికేవాళ్ళు మెడ్రాస్కి వెళ్తే హిగిన్ బోతాంసో లేదంటే ల్యాండ్ మార్క్ ఇక్కడికి వచ్చిన తర్వాత యుఎస్ లాంటి వెళ్తే బ్యాన్స్ అండ్ నోబుల్స్ అని అలాంటి పుస్తకాలకు వెళ్ళి వెతికేవాడి పుస్తకాల కోసం తప్పన పడతాను పుస్తకాల కోసం ఇదంతా దేని చేస్తానంటే టు అండర్స్టాండ్ ఈ అదర్ కల్చర్ మనం వేరే సంస్కృతిని అర్థం చేసుకోవటం అన్ని జీవితాలను మనం బతకలేం కానీ ఒక్కొక్క పుస్తకంలో రాసే జీవితం దాని దానికి సంబంధించిన అంశాలు మనల్ని చాలా ప్రభావితం చూపిస్తాయి అలాగే మనకి పొద్దున్నే చదువుతా నేను వనవాసిని విభూతి భూషణ్ బందోపాధ్యాయ గారిది వనవాసిని పుస్తకం చదువుతా వచ్చా విభు దాంట్లో అది ఏముంటుంది అది తెలుగు ట్రాన్స్లేషన్ అలాంటిది ఆయన గురించి చదువుతా ఉంటే మనకి పంతొమ్మిది వందల పద్నాలుగు ఇరవైలో ఎలా ఉండేది కలకత్తా అప్పుడు పరిస్థితులు ఏంటి అప్పుడు ఆలోచన విధానం ఎలా ఉండేది అలాంటి ఇట్లాంటివన్నీ మనకి చాలా అవగతం అవుతాయి చాలా అర్థం అవుతాయి అలాంటిది మనకి ఈరోజున లక్ష్మి మేడం లక్ష్మీ ముర్ధేశ్వర పూరి గారు రచించింది ఆమె సూర్యుని కబళించింది అనే పుస్తకం ముందు అంతకుముందు కొంత అవగాహన ఉంది కానీ ఈరోజు మరీ తెలుగులో తిరిగేస్తూ ఉంటే నాకు ఒకటి అనిపించింది ఆమె సూర్యుడిని కబళించింది అంటే నాకు ఎంత శక్తి ఉండాలి ఎవరు సూర్యుని కబలిస్తారు అత్యంత శక్తి ఉన్న శక్తివంతులు అది హనుమాన్జీ బజరంగ్ బరు అంటే ఆయనే వెళ్ళి సూర్యుని కబలించడానికి వెళ్ళాడని చెప్పి అంటే ఇది ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్ ఒక ఒక కంపారిజన్ అంటే నువ్వు సాధించదలుచుకుంటే సూర్యుని కూడా మింగేయగలవని ఒక ధైర్యం చెప్పడం దీని వెనక దీని వెనక ఉద్దేశం అంటే ఇందాక మన సత్యకుమార్ యాదవ్ గారు చెప్పిన చాలా గొప్ప మాటలు చెప్పారు గుర్తు చేశారు మనకి మనం ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో మిస్టర్ అండ్ మిస్సెస్ అంటామని చెప్తాం కానీ తెలుగులో మటుకు మనం ఎప్పుడు కూడా మన మన దేశ సాంప్రదాయంలో మనం ఎప్పుడు స్త్రీనే ముందు పెడతాం ఇది మాతృస్వామ్య వ్యవస్థ అందుకే భారత్ మాతాకి జై అంటాం తప్ప భారత్ అని మాట్లాడడం భారత్ మాతే అంటాం మనం అంటే స్త్రీకి మాతృస్వా స్వామి వ్యవస్థకి మనం ఇచ్చే అత్యంత గౌరవం అలాగే ఆమె సూర్యుని కబలించింది అంటే ఇది ఎంత ఇన్స్పైరింగ్ టైటిల్ అంటే ఆవిడని సూర్యునికి అబలించడం ఇలాంటివన్నీ ఫస్ట్ చదువుతాయి మనకి చదివే వాళ్ళకి ముందు ఎలా ఒక టైటిల్ ఎలా ఉండాలి అని అంటే మీకు నచ్చుతుంది ఓచి అంటే ఏంటంటే మీరు ఎట్లాగే సినిమా పరంగా మీరు ఆలోచిస్తారా అంటే అదేంటంటే అట్లాగా అండి ఎప్పుడు ఒక పుస్తకం టైటిల్ అరే ఫిల్మ్ టైటిల్ ఏదైనా సరే ముందు మనల్ని ఉత్సుకత రేకెత్తించాలి అలాంటిది ఆవిడ లక్ష్మీ మురుదేశ్వర్ పూరి గారు ఆవిడ ఒక డిప్లొమాట ఒక ఐఎఫ్ఎస్ చదువుకొని ఆవిడ డిప్లొమాట్ అలాగే ఫార్మర్ అసిస్టెంట్ సెక్రటరీ జనరల్ కి ఆవిడ నుంచి మనం ఎలాంటి పుస్తకం ఆలోచిస్తాం జనరల్గా రాశారంటే ఇలాంటి పుస్తకం అయితే ఆలోచించం అంటే స్టార్టింగే మనకి మధుబాబు గారి షాడో నవల్స్ లాగా లాగి పెట్టి ఒకడు పట్టేయడం ఎలా వస్తుంది మనకి ఒకవేళ వింటి నిధుల బాణం ముందుకు పరిగెట్టాడు అనేది ఒక యాక్షన్తో స్టార్ట్ అవుతుంది ఎనీ గుడ్ స్టోరీ షుడ్ క్యాప్టివేట్ యూ ఇమీడియట్లీ షుడ్ గ్రాబ్యూ ఇంటు ఇంట ది నెరేటివ్ అలాంటిది ఈ పుస్తకం మీరు చదువు మీరు చదవండి దయ దయచేసి పుస్తకం కాకపోతే దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే ముందు రావటంతో ఒక బీకా అనే కుర్రవాడిని ఒక ఇద్దరు ఆడ అమ్మాయిలు మాలతి కమల అని అమ్మాయిలు ఇద్దరు వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు వాళ్ళిద్దరిని ఏడిపిస్తూ ఉంటారు ఆ బీకా అనే ఒక కుర్రోడు కానీ ఒక అరవై మంది కుర్రోళ్ళు వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళు గ్రామంలో వెళ్తుంటే వాళ్ళని ఏడిపిస్తూ ఉంటారు మీకు చదువులు ఏంటి అది వాళ్ళు కూర్చుంటే వాళ్ళని ఏడిపిస్తూ ఉంటే ఆ మాలతి అనే యాక్చువల్లీ కథనాయి కోపం వచ్చి చిన్నపిల్ల కోపం వచ్చినప్పుడు నేను తలుచుకుంటే నేను మట్టిలో కలిపేస్తాను అంటారు అంటే వాళ్ళందరూ కుస్తీ యోధులు వాళ్ళందరూ కుస్తీ పట్టేవాళ్ళు అంటే నువ్వు ఆడపిల్లని నువ్వేం అంటే ఆ అమ్మాయి స్కూలు ఈ లోపల గొడవ జరిగిపోతారంటే ఈ లోపల పెద్ద మాస్టర్ వచ్చే స్కూల్ మాస్టర్ వచ్చేస్తే మళ్ళీ గొడవ ఆగిపోవు గొడవ ఆగిపోయిన తర్వాత తను అవమానం చేసిన వాడిని వదలదు అమ్మాయి నువ్వు ఎలా రా మాట్లాడుతూ నాకు శక్తి లేదని ఎలా అంటావు అని చెప్పి మాలతి ఏం చేస్తుండే కూర్చోబెట్టి మళ్ళీ ఛాలెంజ్ చేస్తుంది నువ్వు రాలని ఇది కొట్టడానికి సిద్ధం అని చెప్పి స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చి ఇదంతా ఎప్పుడు జరుగుతుంది స్వాతంత్ర సమయం అంటే బిఫోర్ ప్రీ ఇండిపెండెన్స్ టైం సో అమ్మాయి వచ్చి చాలా తనకంటే ఎత్తు అయిన వాడిని తనకంటే బలమైన వాడిని వాళ్ళు కుస్తీలతో లంగోడీలు కట్టుకున్న అలాంటి వాళ్ళని ఒక అరవై మంది అబ్బాయిల మధ్య ఆ ఆడపిల్ల వచ్చి ఎలా కొడద్దు అంటే పాప అమ్మాయిని కొట్టేస్తారు ముందు ముక్కులోంచి రక్తం వస్తూ ఉండవు అలాంటిది అమ్మాయి రెండు దెబ్బలు తట్టుకొని కింద పడి లేచి ఒక్కసారి రాముడు రావణాసురుని ఎలా కొట్టాడో నావి మీద కొట్టాడు అన్నట్టుగా ఒకసారి గుర్తు తెచ్చుకొని ఒక పిడికిలు బిగించి సోలార్ ప్లెక్సెస్ మీద గట్టి దెబ్బలు ఐదారు కూడా ఉంది వాడు అలా కింద పడి కూలబడి దీంతో స్టార్ట్ అవుతుంది మాలతి క్యారెక్టర్ ఈ ఆమె సూర్యుని కబలించింది అనేది అంటే ది దిస్ షోస్ ద అమేజింగ్ రైటింగ్ ఎబిలిటీ అండ్ ఆఫ్ మ్యా మ్యాడమ్ లక్ష్మీ మురేశ్వర గారు ఇది సో సో క్యాప్టివేటింగ్ క్యాప్టివేటింగ్ మేడం ది వెరీ ఓపెనింగ్ ఆర్ ఇట్ ఇట్ డ్రాగ్స్ పుల్స్ టు ఫినిష్ రీడింగ్ వన్ గో అండ్ డన్ ద మా ఈ నవల నాకు అనిపించింది అంటే ఈ నవలా నాయక మాలతి జీవిత గారి ద్వారా రచయిత్రి భారత స్వాతంత్ర పోరాటం మహిళా సాధికారత ఆనాటి సామాజిక పరిస్థితుల్ని మనకి ఇందాక మీరు చెప్పినట్టుగా చాలా మనకి మన ఎమోషన్స్ దగ్గరగా ఉండేలాగా కళ్ళకట్టినట్టు చేపించారు అలాగే మాలతి ధైర్యం మేధస్సు భారతీయ మహిళ తాలూకు ఆత్మగౌరవానికి ఒక ప్రతీక ఆడపిల్ల చదువుకోవటం నేరంగా చూసే కాలంలో ఆవిడ విద్యను అభ్యసి అభ్యసించింది సో ఇలాంటి న్యాయశాస్త్ర పట్టా పొంది తన జీవిత భాగస్వామి తనే ఎంచుకుంది మాలతి కేవలం కథానాయక మాత్రమే కాదు మన ఆధునిక భారతీయ మహిళా శక్తికి ప్రతీక ఈ నవల చరిత్ర రాజకీయాలు భావోద్వేగాలను కలిపి చాలా అద్భుతంగా నడిపిస్తుంది స్వాతంత్ర పోరాటం నుంచి స్వాతంత్రం స్వాతంత్ర అనంతరం వరకు సాగిన ఈ దేశ ప్రయాణాన్ని మన ముందుంచుతూ ఇలాంటి నవల్ని రాయడం చాలా కష్టం కానీ దీంట్లో మీకు జిడ్డు కృష్ణమూర్తి గారి క్యారెక్టర్స్ వస్తాయి అంటే ఇవన్నీ అది మనకు చాలాసార్లు మన హిస్టారికల్ క్యారెక్టర్స్ని రీవిజిట్ చేస్తే ఎలా ఉంటుందని కోస్తాం మనం వెళ్ళి ఈ వ్యక్తిని గాంధీ గారిని మనం వెళ్ళి మనం మన దగ్గర ఉన్న మనకు తెలిసిన క్యారెక్టర్ కలిస్తే ఎలా ఉంటుంది ఇలాంటివన్నీ అవన్నీ కూడా చాలా ఎక్స్ట్రీమ్ ఒక క్రియేటివ్ అబిలిటీస్ తోటి ఆవిడ దీన్ని జోడించిన విధానం చాలా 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 అద్భుతంగా మనకి సంబంధించి ఇలాంటి పుస్తకాల ద్వారా ముఖ్యంగా ఒక జనసేన పార్టీ లీడర్గా కావచ్చు మీకు ఇష్టమైన వ్యక్తిగా కావచ్చు ఒక సగటు దేశ పౌరుడిగా కావచ్చు నేను పూజించేది దుర్గాదేవి అలాంటి దుర్గాదేవి తాలూకు శక్తిగా నేను ప్రతి ఒక్క మహిళని చూస్తాను అంటే ధైర్యాన్ని నింపుతుంది అంటే లలితా త్రిపుర సుందర ఎలా ఉంటుందంటే పురుష దేవతలు కూడా భాండాసురుణ్ణి ఎవరు చంపలేకపోతున్నామని అంటే అందరూ కూడా త్రిమూర్తులు కూడా పరమేశ్వరుని కూడా ఒకరిలో రక్షించగలరు అది లలిత త్రిపుర సుందరే అలాంటి లలిత త్రిపుర సుందరి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే మీరందరూ యజ్ఞంలో మీరు ఆగుతామండి దాని తర్వాత నేను నేను వచ్చి ఉద్భవించి మీ అందరం తిరిగి ప్రతిశృతి క్రియేట్ చేస్తాను భానాసురుణ్ణి సంహరిస్తానని చెప్తే ఇలాంటివన్నీ మనకి పురాణాలు కానీ ఇవన్నీ కానీ మనకి ఏం సూచిస్తాయి అంటే మన దేశంలో మన సంస్కృతిలో అత్యున్నత ఉన్నతమైన విలువ మన ఇచ్చేది స్త్రీకి ఇస్తాం ఇది ధైర్యం పోతే కూడా మనకి తల్లి దగ్గర నుంచే వెతుక్కున్నాం అలాంటి చోట నేను జనసేన పెట్టినప్పుడు మన మహిళా విభాగానికి ఏం పేరు పెట్టాలంటే ఝాన్సీ వీర ఝాన్సీ వీర మహిళను పెట్టి ఎందుకంటే స్త్రీ అంటే నా కూర్చోబెట్టి పొలిటికల్ పార్టీస్లో మనకి పొలిటికల్ పార్టీస్ జనంటే మహిళా విభాగం ఉంటుంది నాకేంటంటే మహిళ అంటే మహిళ కాదు అవసరం వస్తే నాకు మన మేడం లక్ష్మీ గారు మురదేశ్వరి పూరి గారు ఆమె సూర్యుని కబలించి కబలించినందులో మహిళలాగా ధైర్యంగా నిలబడే మహిళ ఉండాలి పోరాటాలు చేస్తున్నప్పుడు అవకాశ అవకాశాల కోసము రాజకీయ ఎదుగుదల కోసం కాదు సమాజంలో బలమైన మార్పు రావాలంటే మహిళలు చేయగలదు అలాంటి మహిళలు మనకి మన జనసేనలో ఉండాలి చెప్పి వాళ్ళకి దయ చెప్పడానికి ఝాన్సీ వీర మహిళ విభాగం అని పెట్టాను ఎందుకంటే మీరెవరికి తక్కువ కాదు మీరు బలమైన వ్యక్తులను చెప్పడానికి అలాగే నాకు ఇందాక కుప్పిల్ పద్మ గారు చెప్తే మా మదర్ గురించి చెప్తామంటే నాకు గుర్తొచ్చింది ఈరోజు మా మదర్ బాగలేదు ఆవిడ లో మన చాలా నెలల నుంచి బాగుండట్లేదు సో మా అమ్మ మాకు ఎంత నిలబడింది అంటే చిన్నప్పుడు ఈ స్కూల్లో మన ఈ మాలతి క్యారెక్టర్ లాగా ఎవరన్నా మేము ప్రతిసారి ట్రాన్స్ఫర్స్ వాళ్ళు మారుతూ ఉంటే ఏడిపిస్తూ ఉంటే గొడవలు పడుతూ ఉంటే స్కూల్కి వెళ్ళిన కొత్తల్లో మా అమ్మ చెప్పింది నువ్వు నువ్వు ఎందుకని భయపడి పారిపోతావు నిలబడు ఎందుకు కావాలంటే రక్షించుకో నేను పది మంది పది దెబ్బలు కొడితే నువ్వు తిరిగి ఒక దెబ్బ కొట్టు లేదంటే నువ్వు ప్రపంచంలో బ్రతకలేవు ఇది మా అమ్మ చెప్పింది మాటలు మా అమ్మ వంటగదిలో నుంచి వచ్చింది కానీ కానీ ప్రపంచాన్ని మొత్తం వంటగది నుంచి అర్థం చేసుకో ఇది మా అమ్మకే కాదు సగటు భారతీయుల్లో భారతీయ కుటుంబాల్లో ఉండే ప్రతి మహిళ ఇలాగే సో అలాంటి మహిళల అలాంటి తల్లి దగ్గర అలాంటి ఉదయం దగ్గర నేను పెరిగాను సో అందుకని నేను సంపూర్ణమైన విశ్వాసంతో సంపూర్ణమైన నాతో మహిళ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మన ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు మనకి తీసుకొచ్చింది త్వరలో అది ఏదో రాబోయే సంవత్సరాలు ఎవరవుతాయి ఈ లోపల మనకు కావాల్సింది మీరు నిజంగా ట్రూ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మనం కూర్చోబెట్టి ఒక ఫెమినిజంకి డిఫరెంట్ అర్థాలు వస్తున్నాయి కానీ ట్రూ మనకి ఎంపవర్మెంట్ అంటే గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్ లక్ష్మీ ముదేశ్వర పూరిగా ఆవిడ అంటే అది అంటే మీకు ఆవిడ ఆవిడ ఒక అంటే ఆవిడ రైట్స్ రచయితను అర్థం చేసుకోవాలి మనం ఎక్కడో మహారాష్ట్ర మూలాల నుంచి వచ్చిన ఆవిడ కష్టపడి ఎదిగి అసలు ఉమెన్ మెన్ డామినేటెడ్ వరల్డ్లోనే అలాంటిది ఆవిడ ఇక్కడ దాకా వెళ్ళి యుఎన్ దాకా వెళ్ళి ఐఎఫ్ఎస్ దాకా యుఎన్ యునైటెడ్ నేషన్స్ దాకా వెళ్ళి అక్కడ ఇలాంటి ఉన్నతమైన పదవులు పొంది ఆవిడ స్ట్రగుల్ కూడా దీనిలో కనిపిస్తాయి ఒకలాగా నా ఫీలింగ్ ఏంటంటే ఐ నో మ్యామ్ యూ హ్యావ్ టు టెల్ మీ A part of you should be there in this book. A part of your life, a part of your exposure, a part of your—I feel it is a semi-autobiography of yours. I think that's what you feel. I feel life. that's more or less your life, right? So it's quite inspiring. We would we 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 be reading about you. It's a quite inspirational to all of, uh, to everyone to all the. Thank you. ట్రూలీ గేట్ థింగ్ టు డూ టు ఇన్స్పైర్ దిస్ జనరేషన్ అండ్ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ వీడిని కలవడానికి మన మా జనసేన పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలసౌరి గారు దీన్ని ముందు తీసుకొచ్చారు అలాగే పుస్తక ప్రేమికులు అమనగడ్డ శాసనసభ్యులు శ్రీ మండల బుద్ధప్రసాద్ గారు ఎందుకంటే నేను ఓపెన్ చేయడం కంటే కూడా ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసే దానికి వచ్చే అందం వేరు దానికి వచ్చే ఒక బ్యూటీ వేరు దానికి అందుకనే ఆయన చేత నేను పట్టుకున్నాను కానీ బుద్ధప్రసాద్ గారి చేతే ఫస్ట్ దాన్ని ఓపెన్ చేయించాలి అంటే అలాంటి వ్యక్తులు తెలుగు భాషకి ఉపయోగపడే వ్యక్తులు కానీ వారి నాన్నగారు కానీ వారి కుటుంబంలోనే వారసత్వం ఉంది తెలుగు భాషకి తెలుగు సంస్కృతికి అండగా నిలబడే వాళ్ళు ఇలాంటి మహామహుల మధ్య నాకు సత్యప్రసాద్ గారు బాగా మాట్లాడతారని తెలుసు మేము చాలా సార్లు మన మహారాష్ట్రలో ఎన్నికల్లో కూడా పాల్గొన్నాం ఇద్దరం కానీ ఈ రోజు ఆయన భాష ఆయన భాష విపన్యాసం చాలాసార్లు ఇంట్రెస్టింగ్ చాలా అద్భుతంగా ఉంది ఒక ధార ఆయన ధార చూస్తుంటే నిజంగా ఆర్ఎస్ఎస్ ఎలాంటి బలమైన నాయకులు తయారు చేసింది అంటానికి ఒక నిజమైన ప్రతీక ఆయన సో అలాంటి వ్యక్తులందరి మధ్యలో ఈ రోజు నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు ఇందాక మీరు ఐ లవ్ యూ అన్నారు ఐ లవ్ యూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత పొద్దున్నే వచ్చి శుభాకాంక్షలు తెలియజేసినందుకు ఈ అవకాశాన్ని అలాగే కృష్ణారావు గారికి చెప్పాలి అను అను కవి సీనియర్ జర్నలిస్టు అప్పారసు కృష్ణారావు గారి గురించి ఒక గొప్ప పుస్తకం రాయొచ్చు కానీ దానిని తెలుగులో అదే స్థాయిలో అనువదించాలంటే చాలా చాలా కెపాసిటీ కావాలి అంటే చాలా దగ్గరగా తీయాలి సో వారికి నా ప్రత్యేక ఆ ధన్యవాదాలు చెప్ని కొట్టు మీ అందరికీ పేరు పేరునా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు జై భారత్ జై